మేము కుమ్మర్లు, సార్ చౌదరీస్, మరి ఆసాములు. మనకు తెలుసు పల్లెల్లో మన జీవన స్థితి విధానాలు ఎలా ఉంటాయో. కాబట్టి మా నాన్నగారు వారింట్లో జీతానికి ఉండేవాళ్ళు, అరక్కి నీళ్లు కట్టడానికి అట్లా వెళ్ళేవాళ్ళు. చిన్నతనంలో చాలా స్నేహంగా, అంటే అంత ఉన్నత స్థితిలో ఉన్నా కూడా ఇప్పుడు సార్ గారు కనుక మీరు వెళ్ళి అడగంగానే మీకు ఏం కావాలని అడగంగానే ఆ ఇచ్చే దాతృత్వం ఎక్కడి నుంచి వచ్చిందంటే వాళ్ళ నాన్నగారి దగ్గర నుంచే వచ్చింది. వాళ్ళ నాన్నగారు కూడా, హనుమంతరావు సార్ గారు వాళ్ళ నాన్నగారు కూడా ఆ పల్లెల్లో ఎవరైనా బీద బిక్కు వాళ్ళు అన్నానికి లేకపోతే ఆ గరిసెల్లో ఉన్నటువంటి కొర్రలు, జొన్నలు, సజ్జలు ఏముంటే అవి బీదలకు దానం చేస్తూ ఉండేవాళ్ళు. ఆ క్రమంలో మేము ఐదుగురు ఆడపిల్లలు, చాలా రెక్కాడితే కానీ డొక్కాడన్నటువంటి కుటుంబం. అటువంటి నేపథ్యంలో ఏదో కొంచెం గవర్నమెంట్ స్కూల్లో నేను ఇంటర్ వరకు చదువుకొని ఆ తర్వాత మరి వివాహ విషయంలో దేవుడు ప్రత్యేకంగా ఒక ఉన్నత కుటుంబంలో ఇచ్చినందువల్ల దేవుడు ఆశీర్వాదంతో ఈరోజు మీ ముందుకు వచ్చి ఈ విధంగా మాట్లాడటం గొప్ప ధన్యత, దేవుడిచ్చినటువంటి గొప్ప అవకాశం. ఈ ప్రయాణంలో మీకు నాలుగు మాటలు పంచుకోవాలని ఆశపడతా ఉన్నాను. అయితే హనుమంతరావు సార్ గారు ఇక్కడే పక్కన మోదేపల్లిలో మరి పుట్టి పెరిగారు. సార్ గారు డిపార్ట్మెంట్లో ఉద్యోగం చేయటానికి ఒక ఒకే ఒక ఆ సంకల్ప బలం ఏంటంటే, ఆయన ఏదో చిన్నప్పుడు ఆడుకుంటా ఉంటే ఒక ఎస్ఐ గారు బుల్లెట్ వేసుకొని ఊళ్ళోకి వచ్చాడంట. ఆ బుల్లెట్ వేసుకొని ఊళ్ళోకి వస్తూ ఉంటే ఒకసారిగా ఊరు మొత్తం ఆయన వైపు చూసి ఆయన ఎంతో గౌరవంగా, ఆయన అంటే భయభక్తులుగా ఎంతో ఒక ఉన్నతంగా చూసే విధానం చూసి, ఆ గౌరవ మర్యాదను చూసి నేను కూడా అలా ఉండాలని ఆ చిన్నతనంలో ఆలోచనని ఎవరైనా చాలా కలలు కంటాం కానీ వాటిని సాకారం చేసుకోలేము. కానీ ఆయన నేను కూడా ఈ విధంగా బుల్లెట్ వేసుకొని రావాలని, ఎస్ఐ అవ్వాలని చెప్పేసి వారు ఆ విధంగా చదువుకొని మరి ఇంటరు దాదాపు టౌన్ ఫస్ట్ వచ్చి ఆ తర్వాత అంచెలంచెలుగా ఎదిగి వారు డైరెక్ట్గా ఎస్ఐ కావడం, తర్వాత ప్రమోషన్ల మీదుగా సిఐ కావడం, ఆ తర్వాత రీసెంట్గా డిఎస్పిగా రావడం. ఆ ఉద్యోగ క్రమంలో ఆయన చేసినటువంటి గుప్తదానాలు అంటే మన పరిశుద్ధ గ్రంథంలో దేవుడు చెప్తూ ఉంటారు, బీదలైన మీరు ధన్యులు, వారు దేవుని బిడ్డలుగా పిలువబడతారని చెప్పేసి. ఎవరైతే దిక్కులేని వాళ్ళను, అనాథలను, మరి విధవరాలను, అభాగ్యులను, మరి ఎవరినైతే హక్కును చేర్చుకుంటారో అదే నాకు నిజమైన బలి అని చెప్తా ఉంటాడు దేవుడు. తూచా తప్పకుండా వారు బైబుల్ తెలియనప్పటికి కూడా నేను చూస్తూ ఉన్నాం, దాదాపుగా క్రమం తప్పకుండా ఎక్కడైతే ఎస్టీ ఎస్సీ బాలికలు ఉంటారో, మరి ఎక్కడైతే కేసుల్లో అనేక సమస్యలు, కుటుంబ సమస్యలతోటి, గొడవలతోటి, అన్నదమ్ములు పొలకాడ అనేక రకాలుగా పోలీస్ స్టేషన్ మనకు తెలిసి అలాంటి సమస్యలతోటి వెళ్తుంటారు. ఆ సమస్యను చాలా సున్నితంగా పరిష్కరించినప్పుడు మళ్ళీ వాళ్ళ కుటుంబాలు కలిసి, ఇక విడి ఇక కలవని కుటుంబాలు మళ్ళీ కలిసి వారికి సంతానం కలిగినప్పుడు ఆయన పేరు కూడా పెట్టుకోవడం జరిగింది. అది మనిషి జీవితం. అలాంటి వ్యక్తి ఇక్కడ మన మోదేపల్లి గ్రామంలో పుట్టి అలాంటి ఉన్నత ఆశయాల్లో ఉండడం అనేది మన మోదేపల్లి గ్రామానికి కానీ, ఈ రాళ్లపల్లి గ్రామానికి కానీ, ముండ్లమూరు మండలానికే గర్వకారణం అని చెప్పేసి నేను మీ ముందు ఈ విషయాన్ని తెలియపరుస్తూ ఉన్నాను. అదేవిధంగా చట్టాలకి దొరకకుండా ఎంతో మాఫియా, గంజాయి, రౌడీ షీటర్లు, ఈ సైకోలు, ఆడపిల్లల్ని తీసుకెళ్లే వాళ్ళు గుజరాత్, బీహారు ఇలాంటి ప్రాంతాల నుంచి మన ప్రాంతాల్లో తెలియని పలు విధాలటువంటి భయంకరమైనటువంటి నక్సలిజాన్ని కానీ అలాంటి విషయాల్లో కూడా ఇవన్నీ కూడా దేవుని మాటలు చెప్పకుండా మీకు ఈ మాటలు ఎందుకు చెప్తున్నాను అనుకుంటారంటే దాని కంటిన్యూషన్లో చెప్తాను నేను మీకు. అలాంటి వాళ్ళు కూడా చాకచక్యంగా అలాంటి వాళ్ళను పట్టుకొని ప్రభుత్వానికి అప్పచెప్పించి మళ్ళీ వాళ్ళు జనశ్రే జనశ్రేవంతులు అంటే మన మామూలు జీవితాల్లోకి వాళ్ళు వచ్చినటువంటి జీవిత విధానంలోకి రావడం అంటే అంత సాదాసీదా విషయం కాదు. ఒక డీజీపీ వశమయ్యే పరిస్థితులు కాదు, ఒక ప్రభుత్వం వశమయ్యే పరిస్థితులు కాదు. కానీ అంత అంకిత భావంతో ఆ కరడుగట్టిన నేరస్తులను కూడా మనం సాదాసీదా జీవితంలోకి రావడం అంటే అందుకనే ఆయన వారి సేవల్ని గుర్తించి ఇండియన్ గోల్డ్ మెడల్గా ఆయనకి ఒక గోల్డ్ మెడల్ వచ్చింది. అది దాదాపుగా మన భారతదేశంలో ఒక లక్షల మందిలో ఒకరికే వచ్చింది. అలాంటి వ్యక్తి ఇండియన్ మెడల్గా రావడం కూడా మన ప్రాంతం చేసుకున్నటువంటి అదృష్టం వారికి రావడం. కాబట్టి ఇక్కడ ఈ డైరీ పెట్టే ఒక ఉద్దేశం కూడా ఏంటంటే వాళ్ళ భార్య కూడా మరి సారోళ్ళ మిస్సెస్ అనంతలక్ష్మి గారు అనేక మందికి మనం ఉపాధిగా ఉండాలి, మనం ఉన్నతంగా వాళ్ళ నాన్నగారు కూడా ఒక ఆఫీసరు, వాళ్ళ భర్త మరి ఇప్పుడు డిఎస్పీగా ఉన్నారు, వాళ్ళ పిల్లలు మంచి ఉద్యోగాల్లో చదువుల్లో ఉన్నతంగా ఉన్నప్పుడు కూడా వాళ్ళు బతకడానికి అనేక మంచి అవకాశాలు ఉన్నా కూడా మరి ఆ రకంగా ఆ పాములు, చెట్లు, చేమల మధ్య మీరు చూస్తున్నారు పొలాల్లో అక్కడ ఉంటా ఉంది అంటే మీలాంటి వాళ్ళకి అనేక మందికి కొంతమందికైనా మనం అన్నం పెట్టగలగాలి, జీవనాధారం కదిలించాలని చెప్పేసి కష్టపడాలని చెప్పేసి కష్టపడే వాళ్ళకి మనం ఆసరా ఉండాలన్నటువంటి ఒక లక్ష్యంతో ఓ పక్క ఉద్యోగం చేసుకుంటూ మళ్ళీ ఇక్కడికి వచ్చి పనోళ్ళందరూ సక్రంగా అన్నీ జరుగుతున్నాయా లేదా, ఇక్కడ ఎలా ఉంటుంది ఏందని చెప్పేసి చూసుకోవడం అనేది ఇటువంటి కుటుంబాలు మన మధ్య ఉండడం, వాళ్ళని చూసి మనం నేర్చుకోవాల్సింది ఎంతైనా ఉంది. వాళ్ళ గురించి మనం ప్రార్థన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని కూడా మీకు ఈ విషయాన్ని తెలియపరుచుకుంటా ఉన్నాను. ఇంకొక విషయం ఏంటంటే, సారోళ్ళ బాబు లండన్లో మరి ఇందిరాగాంధీ మనవడు రాహుల్ గాంధీ గారు చదివినటువంటి లండన్లో కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో అక్కడ సీట్ రావడం అంటే ఆషామాషా విషయం కాదు. బాబు అలాంటి యూనివర్సిటీలో చక్కగా చదువుతున్నాడు, ఎంతో క్రమశిక్షణ కలిగిన బాబు. అట్లాగే పాప, ఆమె బీటెక్ ఎంటెక్ చేసింది, తర్వాత లా చేసింది, మంచిగా చదువుకుంది. ఆమె చదువుకుంటూ ఈ మధ్యనే పేద మనలాంటి పేదవాళ్ళని విదేశీ విద్యను అందించాలని, విదేశీ విద్యతో పాటు మరి ఇక్కడ ఎంత చేసినా వ్యవసాయం చేసినా కొంతమంది మన కుటుంబాల్లో పరిస్థితులు బాగుండి బాగోకుండా టెన్త్ ఫెయిల్ అయిన వాళ్ళు, ఒకవేళ ఇంటర్ ఫెయిల్ అయిన వాళ్ళు, ఒకవేళ డిగ్రీ ఫెయిల్ అయిన వాళ్ళు, లేదు టెన్త్ ఇంటర్ చదువు ఉండి ఇక్కడేం చేయలేక ఇక్కడ సంపాదన చాలక అలాంటి వాళ్ళకు కూడా కొన్ని దేశాలు పంపించి అక్కడ వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పించేటువంటి దిశగా ఆ పాప కూడా ఖాళీగా ఉండకుండా మనలాంటి పేద ప్రాంత ప్రజలకు అవేర్నెస్ పరిచి, మరి నేను ఇంటరే కదా చదువుకుంది, నాకేం వస్తుంది, నేను చదువుకుంది డిగ్రీ కదా నాకేం వస్తుంది అనుకోకుండా మీలో ఎవరైనా ఇంటర్ కానీ డిగ్రీ కానీ చదివి ఉంటే ఏమో అంతేనా, వాళ్ళు కూడా వెళ్ళొచ్చా? మీలో ఎవరికైనా విదేశీ వెళ్ళాలని ఉద్దేశం ఉంటే అటువంటి పిల్లలు కనుక మీరు విదేశాలు వెళ్ళి అక్కడ ఉద్యోగాలు చేసుకోవచ్చు. మరి మాకు ఎలా అమ్మా ఉద్యోగాలు ఎలాగొస్తాయి, మా చిన్న చదువు అంటే ఏదో ఒకటి పని చేసుకోవచ్చు. ఇప్పుడు మా చిన్న పాప అమెరికా వెళ్ళింది. మా పాప మరి మేము మాకు ఒక కార్ డ్రైవర్ ఉన్నాడు, మా ఇంట్లో పనివాళ్ళు ఉన్నారు, మేము అన్నీ కూడా ఆమెకి వసతులు కల్పిస్తే వాళ్ళు అమెరికా వెళ్ళి మా పాప రెండు పార్ట్ టైం జాబులు చేస్తుంది. ఆ పార్ట్ టైం జాబ్ ఏంటంటే ఒక జాబ్ ఏమో బట్టల కొట్టులో ఉంటుంది, ఒక జాబ్ ఏమో పిల్లల్ని రెడీ చేసే జాబ్. మరి అమెరికాలో ఎంతటోళ్ళైనా కేసీఆర్ కొడుకైనా కూడా అక్కడ పోయి ఆ పనులే చేశాడు, కేటీఆర్ కూతురైనా కూడా అక్కడికి వెళ్ళి అదే పని చేసింది, తప్పదు. కానీ నెలకు నాలుగు లక్షలు, ఐదు లక్షలు, పది లక్షలు సంపాదించుకోవచ్చు. ఈ విధంగా ఉండడం వల్ల కమ్యూనికేషన్ స్కిల్స్ పెరిగి దేవుని శక్తితో, దేవుని దయతో ఈ విధంగా మీ జీవితాలను దైవ సంబంధంగా ఆయన ఆజ్ఞలను, ఆయన కట్టడలను అనుసరించి మీకున్న అవకాశాలను సద్వినియోగం చేసుకొని ఏ విధంగా అయితే ఈ ఈ పట్టణం, ఈ మారుమూల ప్రాంతంలో వారు చాలా జీరో నుంచి వచ్చి ఉన్నత స్థానానికి వెళ్ళి మీలాంటి వాళ్ళు కూడా ఆ స్థాయికి ఎదగాలని వాళ్ళు కోరుకుంటూ ఈ విధంగా ఉన్నారు కాబట్టి మరి ఎవరైనా పాస్టర్ గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఈ విషయాన్ని ఆమె నెంబర్ తీసుకొని ఎక్కడెక్కడ మన ప్రకాశం జిల్లాలో కావచ్చు, ఎక్కడ ఏ రాష్ట్రం, కర్నూలు, కడప, మీ మీ చుట్టాలు ఎక్కడ తెలిసినా కూడా చదువుకున్న పిల్లను ముందుగా మీరు గ్రామం నుంచి అభివృద్ధి చెందాలి. ఎంతకాలం మీరు కూలీనాలి చేసుకుంటూ ఉంటారు, ఎంతకాలం చాలీ చాలని కడుపులతోటి చాలీ చాలని హాస్పిటల్ వెళ్ళాలంటే భయపడతా ఉంటారు. అన్నీ కూడా ఆర్థిక పరిస్థితులే కదా వీటన్నిటికి కూడా. కాబట్టి మన కుటుంబం నుంచే మనకున్న అవకాశాలను సద్వినియోగం చేసుకొని మీరు ముందుకెళ్ళాలని కోరుకుంటూ ఒక్క చిన్న మాట చెప్తున్నా నేను. మరి మేము పేదోళ్ళమి, మాకు ఎలా వస్తాయి అవకాశాలు అనుకున్నప్పుడు మనకు దేవుడు ఏం చెప్తున్నాడు, మీ విశ్వాసమే, మన విశ్వాసమే మనకేమవుతుంది, బలం ఇస్తుంది. అవునా కదా? మన పరిశుద్ధ గ్రంథంలో ఒక దానియేలు కానీ, ఒక యోబును కానీ, ఒక ఎలీషా ప్రవక్తను కానీ, మరి పన్నెండు సంవత్సరాల రక్తస్రావంతో బాధపడిన స్త్రీని కానీ మనం కానీ చూసుకుంటే కేవలం అవన్నీ కూడా ప్రార్థనతోనే జయించారా, లేకపోతే ఏమైనా యుద్ధాలు యుద్ధాలు మోసారా, లేకపోతే దేశం మీదకి దేశం ఏం పోలేదు కదా. కన్నీరు విడిచి ప్రార్థన చేసి ఉంటే అవన్నీ కూడా విడుదల చేసి ఒక దేశాన్ని ప్రధానమంత్రి అయిన పరిస్థితులు చూసాం. రాజులు సైతం తల వంచి, సింహాలు సైతం తలలు వంచి సమ్మతించి, అలాంటి మనలాంటి సామాన్య పరిస్థితుల్లో ఉన్న వాళ్ళు కూడా మరి క్రూర మృగాల లాంటి మనుషుల మధ్య కూడా సమ్మతించిన విషయాలు పరిశుద్ధ గ్రంథంలో మనం ఎన్నో కూడా ఉదాహరణలు ఉన్నాయి, మీకు ప్రవక్తలు చెప్తూ ఉంటారు. కాబట్టి అది మన జీవితంలో కూడా ఎందుకు నెరవేరదు అని మీరు కనుక అనుకుంటే ఒక చిన్న ఉదాహరణ చెప్పి నేను ముగించుకుంటాను. ఎందుకంటే గుంటూరు నుంచి వచ్చాను, మీతో మాట్లాడాలని నాకు ఆశగా ఉంది. ఒక విశ్వాసి, చాలా పేద కుటుంబం, కనీసం ఉంటాయని కూడా మనం చూస్తున్నాం. నిన్ననే మనం విజయవాడలో తుఫాన్ వచ్చింది, మారుమూల శివారుల్లో ఒక చిన్న గుడి చేస్తే వేసుకుంటే ఆ వానకు కొట్టుకొని పోయారు. అలాంటి శివారుల్లో ఒక చిన్న గుడిసేసుకొని ఉన్న పరిస్థితుల్లో ఒక తల్లి ఒక బిడ్డను కానీ ఉంటే పుట్ట పుట్టకు ఒక బిడ్డ పుడతాడు. బిడ్డ పుడితే ఆ బిడ్డ ఆ ఎముకల బలహీనత పుట్టి మరి ఆ పుట్టినటువంటి బిడ్డకి డాక్టర్లకి అలివిగానటువంటి జబ్బు ఒకటి వచ్చింది. వచ్చినప్పుడు ఆమెకు ఉన్నటువంటి ఆయుధం ఏంటంటే దేవుడు, ప్రార్థనే, అంతకు మించింది ఏమీ లేదు ఆమెకి.
హలో హలో.
అయితే ఈ మన మనం ప్రార్థనకి వెళ్ళే వాళ్ళం కూడా చాలా అనాలోచనగా చెప్తూ ఉంటాం. పాస్టర్లు కానీ మనం కానీ అంటే మన అందరం కాదు, కొంతమంది చెప్తారు ఇది తగ్గదమ్మా ఇంకా అనవసరం అన్న చెప్తుంటారు. కానీ ఆ తల్లి మాత్రం విశ్వాసం ప్రార్థనతోటే, ప్రతిదీ కూడా ప్రార్థనతోటే ఇట్లాగే ఒక పాస్టర్ గారు వచ్చి, ఒక డాక్టర్ గారు ఉంటారమ్మా, నెల్సన్ మండేలా డాక్టర్ గారి పేరు. ఆ డాక్టర్ గారి పరిస్థితి ఏంటంటే ఎక్కితే ఫ్లైట్, దిగితే ఫ్లైట్.
హలో హలో
అంటే పెద్ద పెద్ద విఐపీలు, సెలబ్రిటీలు, మినిస్టర్లు, ఎమ్మెల్యేలు, కోటీశ్వర్లు, బిల్గేట్స్, మిల్గేట్స్ వీళ్ళ అలాంటి వాళ్ళకి మాత్రమే వైద్యం చేస్తాడు.
హలో హలో
మళ్ళాంటి వాళ్ళు చేయి కూడా పట్టుకోడు, మన వైపు చూడ్డు ఆయన.
ఆహా, వినపడట్లేదు.
అలాంటి ఆయన ఈ విషయాన్ని చెప్తే నేను రాను అన్నాడు, రాను అన్నాడు.
ఇక్కడ అద్దంకి.
అయితే ఈయన చేసినటువంటి వైద్యానికి గుర్తుగా ఢిల్లీలో రాష్ట్రపతి అవార్డు అవార్డుకి ఎంపికయ్యాడు ఆయన.
హలో. వస్తాం వస్తాం వస్తాం, నైట్కి వస్తాం,
ఢిల్లీలో రాష్ట్రపతి అవార్డుకి ఎంపికైన ప్రస్థానంలో ఆయన ఫ్లైట్లో ఢిల్లీ వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది.
నైట్కి వస్తాము. ఏంది నీ వాయిస్ వినపడట్లేదు? హలో.
వెళ్ళాడు, బాగానే ఉంది. ఆ ఎవరైతే విశ్వాస శివారులో మారుమూల ప్రాంతంలో గుడిసేసుకొని ఉంటుందో, ఈ ఫ్లైట్ దిగినాక మరి కారు దిగి వెళ్ళాలి కదా, గమ్యాన్ని చేర్చుకోవాలంటే అక్కడ దాకా ఫ్లైట్ వెళ్ళదు కదా, అతను సన్మానం పొందే ప్లేస్కి ఫ్లైట్ వెళ్ళదు కదా, కారు దిగి వెళ్తా ఉన్నాడు. మొన్న కనుక ఏ విధంగా అయితే వర్షం వచ్చిందో కారు కూడా వెళ్ళలేరు వంటి కారు కొట్టుకొని పోయే పరిస్థితిలోకి వచ్చింది. అలాంటి పరిస్థితిలో ఆ డాక్టర్కి ఏమనిపించిందంటే, ముందు కారుతో పాటు నేను కూడా కొట్టుకొని పోయేటట్టున్నాడు కాబట్టి ఎవరు తలుపు కొట్టినా కూడా తీసే పరిస్థితులు లేరు. ఆ కొంచెం గుడిసేసుకున్నటువంటి ఆమె మాత్రం లైట్ వెలిగించుకుని బయట నుంచి వచ్చి ఆ కారు ఆపి, అమ్మమ్మ కొంచెం లోపలికి రానిస్తావా అని చెప్పేసి అన్నాడు. రండి అయ్యా. ఆ డాక్టర్ వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. ఒక టవల్ ఇచ్చింది, తుడుచుకుంది, మంచినీళ్ళు ఇచ్చింది, తుడుచుకుంది. కానీ అప్పుడు మరి ఏమన్నా తాగుతారయ్యా అంటే ఏం తాగలే, కాస్త మంచినీళ్ళు, ఎందుకంటే ఆమె దగ్గర ఏం పెట్టే పరిస్థితి కూడా లేదు. చూశాడు, ప్రార్థన చేసుకుంటుంది. ఏందమ్మా అంటే ఆ బిడ్డ పరిస్థితి చెప్పింది. అప్పుడు ఈ పేషెంట్ గురించి ఎవరో ఆయనకి చెప్పారు. అప్పుడేమన్నాడు ఆయన, ఇలాంటి నేను చేసే పరిస్థితి కాదు నాది అన్నాడు. అప్పుడు ఆయన ఈరోజు ఇంత డాక్టర్నైనా ఇంత జ్ఞానం కలిగిన దేశ విదేశాల్లో ఫ్లైట్ ఎక్కే దిగే నాకు నీ దగ్గర పంపించాడంటే ఇది దేవుడి కార్యం, ఇది దేవుడి కార్యం. నీ బిడ్డకి నేను ఉచితంగా ఏ రూపాయి లేకుండా నీకు నేను బిడ్డని రక్షించి నీకు కావలసినటువంటి ఆ గృహం కానీ సంపద కానీ మొత్తం కూడా ఇస్తానని చెప్పేసి ఆ కుటుంబానికి ఆసరాగా నిలబడి మరి ఆ బిడ్డ జయంగా ఉండి ఆరోగ్యంగా ఉండి ఈరోజు సేవలో ఆ బిడ్డ సేవలో ఉండి దేశ విదేశాల్లో కూడా సేవ చేస్తూ ఉన్నాడు. అంటే దీనికి కారణం ప్రార్థన కాదా? అలాంటి డాక్టర్ ఆ ఇంటికి వెళ్ళాడు అంటే మనం ఒక్కోసారి నమ్మం, నిజమా వట్టిదా అంటారు. మన జీవ గ్రంథంలో మనకి దేవుడు ఎన్నో ఉపమాన రీతులుగా చెప్పున్నాడు. కాబట్టి అలాంటి అనుభవంలో నేను కూడా ఉన్నాను. గత ఇరవై సంవత్సరాలు అయింది నేను దేవుణ్ణి నమ్ముకొని తెలుసుకొని. నా పేరు రిబ్కా. మా అమ్మాళ్ళు ముండ్లమూరులు ఇక్కడ పక్కనే పోలవరం ఏలియా పాస్టర్ గారు ఉన్నారు, మీకు తెలిసే ఉంటుంది.
ఆ? ఎలియా పాస్టర్ గారు తెలుసా? మరి అక్కడ తెల్లయ్య పాస్టర్ గారు, ఉల్లగల్లు, పసుపుగల్లు చాలా పాస్టర్లకి నేను జీతాలు ఇస్తూ ఉంటాను, పరిచర్య చేస్తూ ఉంటాను. కాబట్టి మీ అందరూ కూడా మనం పేదవాళ్ళం, మన దగ్గరకు అవకాశాలు రావు, మనల్ని ఎవరు పట్టించుకోరు అనేటువంటి అలాంచులు మానుకొని మన పక్షంగా యెహోవా యుద్ధం చేస్తాడు, మన పక్షంగా మరి దేవుడు ఉన్నాడు అంటానికి నిదర్శనంగా ఈ హనుమంతరావు సార్ కుటుంబం, వారి బిడ్డ, మరి వారితో పాటు నేను యాభై ఏళ్ళ నాడు ఉన్నటువంటి నేను ఆ కూలివాని బిడ్డగా మీ ముందుకు వచ్చాను. మరి దేవుడిచ్చిన ఆధిక్యత మిమ్మల్ని అందరినీ ఈ విధంగా చూసి మీ కుటుంబాల్లో మంచిగా వెలుగుండాలని కోరుకుంటూ మీ అందరూ కూడా హనుమంతరావు సార్ గారి కుటుంబాన్ని గురించి ప్రార్థన చేసి ఉపవాస ప్రార్థన నుంచి మన గ్రామాల ఆదర్శ గ్రామంగా మీ అందరూ కూడా విదేశాల్లో మీ బిడ్డలు ఫ్లైట్ ఎక్కాలి. కాబట్టి దాని గురించి మీరు ఇలాంటి కూటాలు పెట్టండి, ప్రార్థనలు ఉంచండి, మీకు కావాల్సిన సహకారం మేము కూడా అందిస్తామని మనస్ఫూర్తిగా మీ అందరికీ మాట ఇస్తూ, కాబట్టి మన విశ్వాసం నుంచి తప్పిపోకూడదని చెప్పేసి నేను కోరుకుంటూ మీ అందరూ సెలవు తీసుకుంటూ మరొకసారి ప్రభు పేరిట నేను శుభాభివందనం తెలియపరచు.